అమెరికా అమ్మాయితో మన మనసులను దోచేసిన మరీనా, ఆమె భర్త రోహిత్ రీసెంట్గానే గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. అదేంటంటే మరీనా ప్రెగ్నెంట్. ఈ విషయాన్ని వీరిద్దరూ అఫీషియల్గా తమ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనౌన్స్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరికి వివాహం జరిగి ఇప్పటికే 7 సంవత్సరాలు గడుస్తుండగా ఇన్ని సంవత్సరాలు ప్రెగ్నెన్సీకి టైం ఎందుకు తీసుకున్నారు? గత 2 సంవత్సరాలుగా మరీనా గారు లావ్ అవడానికి కారణాలేంటి? 7 సంవత్సరాలుగా నిజంగానే marina rohith పిల్లలు వద్దనుకున్నారా? ఇలాంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. marina rohith ఒక సీరియల్ ద్వారా ఒకరికొకరు పరిచయం అయ్యారు. ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారడంతో పెద్దల అంగీకారంతో 2017 నవంబర్ నెలలో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కూడా వీరిద్దరూ వేరువేరు సీరియల్స్లో నటించారు. 2020లో ఇస్మార్ట్ జోడీ సీజన్లో పాల్గొన్నారు. అలాగే 2022లో బిగ్ బాస్ సీజన్ 6లో పాల్గొన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే మరీనాకి మొదటిసారి 2021లో ప్రెగ్నెన్సీ వచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ మొదటి స్కానింగ్లోనే బేబీకి హార్ట్ బీట్ లేకపోవడంతో డాక్టర్స్ తీసేయాలని చెప్పారట. కానీ marina rohith మాత్రం 4 నెలలు అలాగే ఉంచారట, హార్ట్ బీట్ వస్తుందేమో అని. కానీ రాకపోవడంతో డాక్టర్స్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పడంతో ఆ బేబీని రిమూవ్ చేయించారు. అయితే 1.5 సంవత్సరం తర్వాత 2022లో రెండోసారి ప్రెగ్నెన్సీ వచ్చిందట. ఈసారి బేబీకి హార్ట్ బీట్ ఉండడంతో ఇద్దరు సంతోషపడ్డారు. అయితే ఆమెకు లైట్గా బ్లీడింగ్ కావడంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళి సజెషన్ తీసుకున్నారట. డాక్టర్ ఏమీ కాదు, కొంతమంది ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి ఇలాగే అవుతుంది అని చెప్పారట. అలా డాక్టర్ కన్సల్టేషన్ మీదే వారు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్న ట్రావెలింగ్కి వెళ్ళినట్టు, అలా దారిలోనే ఆమెకు అబార్షన్ అయినట్టుగా తెలుస్తుంది. ఇలా వెంట వెంటనే 2 సార్లు ప్రెగ్నెన్సీ కోల్పోవడంతో marina rohith ఇద్దరు కుంగిపోయారట. అలాగే ఇలా ప్రెగ్నెన్సీ కోల్పోయిన 2 నెలలకు వారికి బిగ్ బాస్ ఛాన్స్ వచ్చింది. ఇక చిన్న చేంజ్ కోసం వీరిద్దరూ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ విషయాలన్నీ మరీనా గారు షేర్ చేసుకుంటూ ఎమోషనల్ అవుతూ, నేను చేసిన తప్పు మీరు చేయకండి, నాలాగా మీకు కూడా ప్రెగ్నెన్సీ టైంలో బ్లీడింగ్ లాంటివి జరిగితే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయండి, అలాగే ఆ బ్లీడింగ్ ఆగడానికి మెడిసిన్ రికమెండ్ చేస్తారు, అవి వాడండి అంటూ చెప్పుకొచ్చారు. తనకి ఆ టైంలో ఎవరు చెప్పకపోవడం వల్లే తన ప్రెగ్నెన్సీ కోల్పోయినట్టుగా కూడా ఆమె తెలియజేశారు. ఆ తర్వాత మరీనాకి ఎన్నో హెల్త్ ఇష్యూస్ వచ్చినట్టుగా, చాలా వీక్ అయినట్టుగా, స్టెరాయిడ్స్ కూడా ఇవ్వాల్సి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక ఇన్ని కష్టాలు పడిన తర్వాత ఫైనల్గా వీరిద్దరు తల్లిదండ్రులు కాబోతున్నారు. మరి ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.